ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చలేక కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత మూటకట్టుకుందని నల్గొండ మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డి అన్నారు. తమ వైఫల్యాలను కప్పిపుచ్చుకోవడానికి కేటీఆర్తో పాటు బీఆర్ఎస్ పార్టీ నాయకులపై అక్రమ కేసులు బనాయిస్తున్నారని విమర్శించారు.
నల్లగొండ మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డి క్యాంపు కార్యాలయంలో బుధవారం నూతన సంవత్సర వేడుకలను ఘనంగా నిర్వహించారు. మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డి కేక్ కట్ చేసి పార్టీ నాయకులు, కార్యకర్తలకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంపై ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతోందని, భవిష్యత్తు బీఆర్ఎస్ పార్టీదేనని అన్నారు. కార్యకర్తలు ప్రజలతో మమేకం కావాలని, పార్టీ కార్యకర్తలు అప్రమత్తంగా ఉంటూ ఎప్పటికప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రజా వ్యతిరేక విధానాలను తిప్పికొట్టాలని పార్టీ పిలుపునిస్తే సంఘటితంగా పోరాటాలకు సిద్ధం కావాలని అన్నారు. నూతన సంవత్సరంలో పార్టీని పటిష్టం చేయడంతో పాటు స్థానిక సంస్థల ఎన్నికలలో ఘన విజయం సాధించేందుకు కార్యకర్తలు, నాయకులు సమష్టిగా కృషి చేయాలని, ఇందుకోసం పార్టీ నాయకులు, కార్యకర్తలు నిరంతరం ప్రజల మధ్య ఉండి కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాలను ఎండగట్టాలని పిలుపునిచ్చారు. నూతన సంవత్సరంలో నాయకులు, కార్యకర్తలు, ప్రజలు ఆయురారోగ్యాలు, సుఖసంతోషాలతో జీవించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు కటికం సత్తయ్య గౌడ్, చీర పంకజ్ యాదవ్, బొర్ర సుధాకర్, జి వెంకటేశ్వర్లు, మునగాల నారాయణరావు, సిరిగిరి వెంకట్రెడ్డి, మాల శరణ్యారెడ్డి, రేగట్టె మల్లికార్జున్ రెడ్డి, అభిమన్యు శ్రీనివాస్, సింగం రామ్మోహన్, మైనం శ్రీనివాస్, కరీం పాషా, కంచనపల్లి రవీందర్రావు, వంగాల సహదేవరెడ్డి, దోటి శ్రీనివాస్, భువనగిరి దేవేందర్, ఐతగోని యాదయ్య గౌడ్, మారగోని గణేష్, కొండూరు సత్యనారాయణ, జమాల్ ఖాద్రి, రంజిత్, గుండ్రెడ్డి యుగేందర్ రెడ్డి, సింగం లక్ష్మి, మధుసూదన్ రెడ్డి, రావుల శ్రీనివాస్ రెడ్డి, దండంపల్లి సత్తయ్య, మెరుగు గోపి, సయ్యద్ జాఫర్, తవిటి కృష్ణ, కందుల లక్ష్మయ్య, సుంకిరెడ్డి వెంకట్రెడ్డి, ఉట్కూరు సందీప్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, చింతకల్ల జగదీశ్వరరెడ్డి గారి నాయకత్వం, చింతకల్ల జగదీశ్వరరెడ్డి గారి నాయకత్వం. జై తెలంగాణ. సంవత్సర శుభాకాంక్షలు ఇక్కడికి వచ్చిన వాళ్ళకు కానీ, మరి అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ, టీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను ఈ వేదిక ద్వారా.
గడిచిన రోజులు, గడిచిన సంవత్సరం ఎవరు కూడా ఊహించకుండా, అనుకోకుండా ఫలితం తారుమారై మరి 1 ఇయర్లో ప్రజలు, మరి అదేవిధంగా మన క్యాడర్, గ్రామాలలో ఉన్నటువంటి ప్రజలు ఎక్కడికక్కడ కాంగ్రెస్ పాలకుల చేతుల్లో నలిగిపోతున్నది మనము నిత్యం వింటూనే ఉన్నాం. ప్రజలు కూడా నిత్యం బాధపడుతూనే ఉన్నారు. ప్రతి సందర్భంలో కూడా కేసీఆర్ గారిని తలుచుకుంటున్నటువంటి దినం, తలుచుకుంటున్నటువంటి క్షణం లేకుండా లేదు. కేసీఆరే రావాలి, కేసీఆర్ గారు ఉంటేనే ఈ తెలంగాణకు భవిష్యత్తు, కేసీఆర్ ఉంటేనే ఈ తెలంగాణ బాగుపడుతుంది అనే విధంగా ఇవాళ తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి పల్లె, ప్రతి పట్టణం, ప్రతి నాయకులు, కార్యకర్తలు, ప్రజలందరూ కూడా కేసీఆర్ గారిని కోరుకుంటున్నటువంటి సందర్భాన్ని మీకు గుర్తు చేస్తూ ఉన్నాను. మరి గత సంవత్సరం ఓడిపోయిన కొన్ని రోజులకే మనం మరి కార్యక్రమాలు తీసుకున్నప్పుడు కొద్దిగా ఓడిన మన బాధతో మన వాళ్ళందరూ ఉండే. కానీ మరి కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తొందరగా మరి మన నాయకత్వానికి ధైర్యాన్ని ఇచ్చింది. తొందరగా వాళ్ళు ఫెయిల్ అయ్యి తొందరగా ప్రభుత్వం నడపలేరు, పాలన నడపలేరు, మళ్ళీ కేసీఆర్ అయితేనే, మళ్ళీ కేసీఆర్ వస్తేనే, మళ్ళీ ఏ క్షణంలో ఎప్పుడు ఓటు ఎలక్షన్ పెట్టినా మళ్ళీ కేసీఆరే వస్తారనే నమ్మకాన్ని కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకత్వమే అవకాశం ఇచ్చింది. అవకాశాన్ని మన నాయకత్వం, మన నాయకులందరూ కూడా పుణిపుచ్చుకొని మరి ధైర్యంగా మరి గత 2, 3, 4, 5 నెలల నుంచి కూడా ఏ కార్యక్రమం తీసుకున్నా మరి భారీ ఎత్తున వస్తున్నటువంటి సందర్భాన్ని మీకు గుర్తు చేస్తూ ఉన్నాను. మరి అన్నిటికన్నా ముఖ్యంగా మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరేది, గతంలో ఏ విధంగా అయితే ఎంపీటీసీలు, సర్పంచులు, వార్డు మెంబర్లు, సింగిల్ విండోలు, జెడ్పీటీసీలు, ఎంపీపీలు, మరి అదేవిధంగా మున్సిపాలిటీని ఏ విధంగా అయితే కైవసం చేసుకున్నామో మళ్ళీ ఆ విధంగానే మనం మళ్ళా గెలుచుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
గతంలో అవకాశాలు రాకుండా, గతంలో రిజర్వేషన్లతో అవకాశాలు రాకుండా ఉన్నటువంటి నాయకత్వం కూడా మరి ఇప్పుడు మిగిలిన నాయకత్వం ఒకరిద్దరు పోయినా ఉన్న నాయకత్వం నికాసైనటువంటి, నిక్కచ్చైనటువంటి, ధైర్యవంతులైనటువంటి టీఆర్ఎస్ పార్టీ సైనికులుగా నిలబడ్డారు. మరి ఈ సైనికులే రేపు ఈ నల్గొండ నియోజకవర్గాన్ని, అదేవిధంగా నల్గొండ జిల్లాని, ఈ రాష్ట్రాన్ని కాపాడుకునే బాధ్యత తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందని ప్రతి ఒక్కరిని కూడా మనస్ఫూర్తిగా కోరుతున్నా.